మనకి త్వరగా డబ్బు రావాలంటే మన మైండ్ సెట్ ని మనలోని గొప్ప మేధస్సుతో ఏ విధంగా ఆ ప్రేయర్, మిరాకిల్ ప్రేయర్ చేయాలో దీని ద్వారా తెలుసుకున్నప్పుడు మనకి త్వరగా డబ్బులు వచ్చే అవకాశాలన్నీ కూడా మనలోని అంతులేని నిధి నిలయమే చూసుకుంటుంది అనమాట. అట్లా ఎట్లా మనం ప్రేయర్ చేయాలి, మన మైండ్ సెట్ ని ఒకే వైపు, సంపద వైపు, డబ్బు వైపు, ఆరోగ్యం వైపు, ఆ సమృద్ధి వైపు, ఆ శాంతి వైపు ఎలా పెట్టాలో, అలా మనలోని దైవశక్తి ఆ విధంగా తన రక్షణలో మనం ఎలా నడిపించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీ హృదయం మీద రెండు చేతులు పెట్టి మీరు ప్రశాంతంగా ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి. ప్రపంచంలో ఏం జరుగుతుందో దేని మీద మీరు ధ్యాస పెట్టకూడదు. మీకేం కావాలో దాని మీద మాత్రమే చాలా హ్యాపీగా ధ్యాస పెట్టాలి. ఎందుకంటే అనంతమైన మేధ నా అన్ని ఆర్థిక వ్యవహారాలను చూస్తూ అనవసరమైన వాటిని, అక్కర్లేని వాటిని, ఆ ఖర్చుని నియంత్రిస్తుంది. కావలసిన వాటిలో పెట్టుబడులు పెట్టేలాగా మార్గనిర్దేశం చేస్తుంది. అంతేకాకుండా నాకు నష్టం రాకుండా లాభాల వైపు నడిపించేలాగా చూసుకుంటుంది. తన రక్షణ నాకు దొరుకుతుంది. ఎందుకంటే రిస్క్ లేని మంచి మంచి విషయాలు, మంచి బిజినెస్లు, మంచి ఆలోచనలే నన్ను ఆ వైపు మళ్లించేలా చేస్తుంది అని చెప్పిన తర్వాత మీకు నిరంతరం ధనం సరఫరా కావాలంటే మనం ఏం చేయాలంటే, స్వేచ్ఛ, సుఖము, అవసరమైన ధనము అన్ని వేళలా నాకు సమకూరుతుంది. నేను నా మనసుని అంతులేని సంపదల వైపు, ఏంజల్స్ వైపు, ప్రాపంచిక శక్తుల వైపు, నా మానసిక సంతోషం వైపు, నా సృజనాత్మక శక్తిని ఆ విధంగా ఉంచుతున్నాను. నా సృజనాత్మక శక్తి సమృద్ధిగా ఉన్న నా జీవితాన్ని ఒక చక్కటి మనసుతో స్వీకరిస్తూ మానసికంగా ధనాన్ని స్వీకరించటం, డబ్బుని స్వీకరించటం, ఆరోగ్యాన్ని, సమృద్ధిని, శాంతిని ఆకాంక్షించ అలా ఆకాంక్షించటం లాంటివి ఆకాంక్షించటం లాంటివి వ్యక్తపరుస్తూ ఉంటుంది. సమృద్ధి యొక్క మానసిక అవస్థలో నేను చేరినప్పుడు ఆ సమృద్ధి నిండిన జీవితం నాకు సులభంగా సమకూరుతాయి. ఆ హృదయం మీద రెండు చేతులు పెట్టుకొని ప్రతిరోజు ఇలా ప్రమాణం చేయాలి. నేను నాలోని అంతులేని నిధి నిలయం యొక్క అంతులేని సంపదలతో కలిసి ఒకటిగా ఉంటున్నాను. ఎందుకంటే డబ్బు, సంపద, సంతోషం, జయం పొందటం నా జన్మ హక్కు. డబ్బు స్వేచ్ఛగా, పుష్కలంగా ఒక ఉప్పెనలాగా నిరంతరం నా వైపే ప్రవహిస్తూ ఉంటుంది. నేనెప్పుడు నాకున్న నిజమైన విలువల గురించే ఆలోచిస్తూ ఉంటాను. నేను నా ప్రతిభను ప్రదర్శించాల్సిన చోట అత్యద్భుతంగా ప్రదర్శించేలాగా అలాంటి అంతులేని జ్ఞానాన్ని నా నిధి నిలయం ఆ సమయంలో నాకు మెరుపు వేగంతో ఆ జ్ఞానాన్ని ఇస్తుంది. అలాంటి సమయాల్లో నా ప్రతిభను అక్కడ ప్రదర్శించి ఈ ప్రపంచం వైపు, సంపద వైపు మళ్లేలాగా అవన్నీ నాకు వచ్చేలాగా మేధస్సు దారి చూపిస్తుంది. ఆర్థిక వరాలు నాకు అత్యధికంగా దొరికాయి. ఇది ఎంత అద్భుతం. Thank you నాలోని నిధి నిలయం, thank you universe, thank you God అని ఇదే వాక్యాలు మళ్ళీ మళ్ళీ ప్రతిరోజు ఉదయం మెడిటేషన్ తర్వాత చెప్పాలి. మీరు సంపద దిశగా ముందు అడుగు వేయాలి. ఎట్లా అంటే ధనవంతుడయ్యే హక్కు నాకుంది అని సబ్ కాన్షియస్ మనసుని మెప్పించాలి. పదే పదే ఆ మాటని ఎక్కువ సార్లు చెప్పి మీలోని మనసు, సబ్ కాన్షియస్ మనసు మీ వాదనను మీరేదైతే పదే పదే చెప్పారో దాన్ని నిజం చేస్తుంది. మీ జీవితంలో చాలీ చాలని జీతంతో చాలీ చాలని ఆ పేదరిక బతుకు జీవించడానికి ఇక్కడ కా మీరు పుట్టలేదు, సంపన్నులు అవటానికే మీరు ఇక్కడ పుట్టారు. ఆ సంపదను ఆకర్షించే మనస్తత్వాన్ని తెలుసుకోవాలని చెప్పేసి చెప్పబడింది. అయితే మీ జీవితంలో ధనం స్వేచ్ఛగా ప్రవహిస్తున్నట్టు మీ ఆర్థిక ఆరోగ్యవంతులుగా మీరు ధనాన్ని ఒక ఉప్పెనలా మీ మనసులో చూడాలి. అది ఎల్లప్పుడూ పుష్కలంగా మీకు ప్రవహిస్తున్నట్లు, ఒక ప్రవాహం యొక్క ఆటుపోట్లు ఎలా ఉంటాయో అలా పోటెత్తుతున్నట్టు మీ సబ్ కాన్షియస్ మనసుకు దాన్ని చూపించాలి. మీ సబ్ కాన్షియస్ మనసు యొక్క నియమాలు మీరు తెలుసుకున్నప్పుడు డబ్బు ఏ రూపంలోనైనా సరే మీ దగ్గరకు ఎల్లప్పుడూ సరఫరా అవుతూనే ఉంటుంది. ఇక్కడ మనం ధనాన్ని భగవంతుడిగా చూడకూడదు, అది ఒక ప్రతీక మాత్రమే. నిజమైన సంపదలు మీ మనసులో ఉన్నాయి, అదే మీ ఇన్నర్ చైల్డ్. ఈ ప్రపంచంలోకి మీరు వచ్చింది సంతులిత జీవితాన్ని గడపటానికి, శాంతితో జీవించటానికి, అవసరమైన డబ్బుని పొందటానికి కూడా మీకు హక్కు ఉందని అనంత విశ్వ మేధస్సు యొక్క తెలి తెలియచేస్తుంది. ఏంటంటే మనం తెలియక ధనాన్ని ఏకైక లక్ష్యంగా చేసుకుంటాం, కానే కాదు. ధనాన్ని ప్లస్ సంపదలను, సంతోషాన్ని, శాంతి, నిజమైన అభివ్యక్తి, ప్రేమ, దానం చేసే గుణం, అందరితో స్వేచ్ఛగా హ్యాపీగా సంతోషంగా గడపటానికి కావలసిన అన్ని సదుపాయాలు చూడాలి. ఒక్క డబ్బునే చూడకూడదు. డబ్బుతో పాటు శాంతిని చూడాలి, ప్రేమను చూడాలి, ఇతరులకు ఇవ్వటాన్ని చూడాలి, మీరు ఆరోగ్యంగా యంగగా ఉన్నట్టు చూడాలి, ఈ ప్రపంచంలో అంత అద్భుతమైన జీవితాన్ని మీరు గడుపుతున్నట్టుగా అంత హ్యాపీగా సంపదలతో ఆరోగ్యం, సంపద ఒకటే కాదు, ఆరోగ్యం కావాలి, యవ్వనం కావాలి, శాంతియుతమైనటువంటి ఆ ప్రేమ కావాలి. మీకు కావలసిన ఒక లైఫ్ పార్ట్నర్ తో ఒక విలువైన ప్రపంచంలో మంచి మనుషులతో మంచి పరిస్థితులతో చక్కటి జీవితాన్ని జీవిస్తున్నట్టుగా అది కోరుకునే రైట్స్ మనకున్నాయని విశ్వశక్తి తన నియమాల్లో చెప్తుంది. అందుకని మనం పొందటానికే కాదు, ఇవ్వటానికి కూడా మనం హక్కు కలిగి ఉన్నాము. తొంభై శాతం మనం తీసుకుని పది శాతం ఇవ్వకపోతే ఈ ప్రపంచం మనకి సహకరించదు. డబ్బు స్వేచ్ఛగా మన దగ్గరికి రాదు, ఇచ్చే వాళ్ళ దగ్గరికే డబ్బు వస్తుందని రాయబడి ఉంది. అంటే ఫ్రీ లంచ్ అంటూ ఏదీ లేదు ప్రపంచంలో. మనం ఇవ్వకు ఇవ్వకుండా దేన్ని పొందలేము. కాబట్టి అలా పొందే హక్కుని కలిగి ఉండాలంటే ఇచ్చే హక్కు కూడా మనకి ఉంది. ఇచ్చినప్పుడే పొందుతారు. అట్లా మీలో అంతులేని సంపదల నిధి నిలయం ఉంది, అదే ఇన్నర్ చైల్డ్. దాని పేరే సబ్ కాన్షియస్ మనసు, దాని పేరే ఆత్మ, దాని పేరే సోల్, దాని పేరే దివ్య శక్తి, నిధి నిలయం, అన్ని అది వేరు వేరు కాదు. సమయాన్ని సందర్భంగా ఒక్కొక్క వాక్యాన్ని ఒక్కొక్క పేరును వాడుతూ ఉంటాం మనం. కాబట్టి మీ జీవితాల్లో ఆ సంపదకు, డబ్బుకి, ఆరోగ్యానికి, యవ్వనానికి, శాంతికి లోటు లేకుండా చూడాలి. ఇచ్చే గుణాన్ని చూడాలి, పొందే హక్కును చూడాలి. ఆ సంతోషకరమైనటువంటి యవ్వనంలోకి వెళ్ళిపోయి ఈ ప్రపంచంలో ఎలా జీవించాలనుకుంటున్నారో ఆ స్వేచ్ఛాయుతమైనటువంటి ఆ అందమైన అద్భుతమైన ఆ పువ్వులు, సుగంధాలు, సువాసనలు, మంచి ప్రకృతి, మంచి డబ్బు, మంచి మనుషులు, మంచి సంపదలు, శాంతి మార్గం, ప్రేమతత్వం, ఇచ్చే గుణం అన్ని మీలో నింపుకున్నప్పుడు మెరుపు వేగంతో ఈ ప్రపంచంలో నిధులు, నిక్షేపాలు, ధనం మీ మీదకు దాడి చేస్తాయంటే మీ దగ్గరికి వస్తాయని రాయబడి ఉంది. అంటే ఆ రిసీవర్ గా మనం సిద్ధంగా ఉన్నామా? అందుకోవటానికి ఈ యొక్క దేహాన్ని, మనలోని దైవశక్తిని సిద్ధం చేశామా పొందటానికి? అలా ప్రేమ మార్గాన్ని, శాంతియుత మార్గాన్ని, అలా దాన గుణాన్ని కూడా మనం సిద్ధం చేసి అప్పుడు వాటిని ఆహ్వానించాలి అని ఉంది. ఏం కోరుకున్నా పొందాలంటే ఆ పొందే స్థితికి ముందుగా మనం మానసికంగా సిద్ధపడి ఉండాలి. దానికి ఈ ప్రేయర్ చేయాలి. ఏమని? నేను సంపదలు, డబ్బు పొందే ఆ యొక్క రిసీవర్ గా మారిపోయా. నేను ఇచ్చే గుణాన్ని కలిగి ఉన్నాను కాబట్టి పొందే గుణాన్ని నాకు నాలోని దివ్యశక్తి పునఃసృష్టి చేసి నన్ను సృష్టించిన నాలోని అంతులేని మేధస్సుకి తిరిగి అద్భుతంగా పునఃసృష్టి చేసేలాగా యవ్వనంగా, సంపదలతో, డబ్బుతో, ఆరోగ్యంతో, శాంతియుతంగా అంత గొప్పగా నన్ను ప్రేమతత్వంతో పునఃసృష్టి చేయటం కూడా నాలోని దివ్య శక్తికి, నా నిధి నిలయానికి తెలుసు. Thank you నాలోని దైవశక్తి. Thank you so much. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you అంటూ కనీసం ఇరవై ఒక్కసార్లు చెప్పండి. దీనికి ముందు కానీ తర్వాత కానీ మీరు ఏం చేయాలంటే, మీరు గతంలో పొరపాట్లు డబ్బు పట్ల కానీ, మనుషుల పట్ల కానీ, సంపదల పట్ల కానీ, ప్రకృతి పంచభూతాల పట్ల, దేని పట్ల అయినా మనం తెలియక ఏదో ఒక చిన్న పొరపాటు చేస్తుంటాం. అవి క్లాట్స్ కింద ఏర్పడతాయి. వాటన్నిటికీ మనం రిమూవ్ చేసేసేలాగా చాలా ప్రేమతో హో పను పను చెప్పాలి. ఏమని? నాలోని దైవశక్తి, నేను ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత నాకు తెలిసి తెలియక నేను దేని పట్ల అయినా సరే, డబ్బు పట్ల, మనుషుల పట్ల, దైవశక్తి పట్ల, విశ్వశక్తి పట్ల, నీ పట్ల, ఈ తల్లిదండ్రుల పట్ల, అందరి పట్ల, అన్నిటి పట్ల, ప్రకృతి పట్ల, ఏంజల్స్ పట్ల, అన్నిటి పట్ల ఒకవేళ నాకు తెలియక నేనైనా పొరపాట్లు చేసి ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. ఇప్పుడు నేను డబ్బుని పొందటానికి, సంపదలను పొందటానికి, ఆరోగ్యాన్ని పొందటానికి, శాంతి, మానసిక స్థితి, ఆనందాన్ని పొందటానికి సంసిద్ధులై ఉన్నాను. ఆ విధంగా నువ్వు నన్ను ఆశీర్వదించావు, పునఃసృష్టి చేశావు. నాలోని దివ్య ప్రేమ నీకు నేను ఎంత ముఖ్యమో నాకు తెలుసు. నీ పట్ల నేను విపరీతమైనటువంటి ప్రేమ మార్గాన్ని, నీ పట్ల నేను ఆ యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచుతున్నాను. నన్ను సృష్టించిన నీకు నన్ను గొప్పగా ఈ ప్రపంచానికి పరిచయం చేయటం తెలుసు, అంతులేని జ్ఞానాన్ని వెలికి తీయటం తెలుసు. ఈ ప్రపంచంలో ఉన్న నిధి నిక్షేపాలను, డబ్బుని, సంపదలను, ఆరోగ్యాన్ని, యవ్వని అన్నిటిని నా వద్దకు చేర్చే శక్తివి నువ్వే. నిన్ను నేను నమ్ముతున్నాను. Thank you నాలోని దైవశక్తి, thank you universe. నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ డబ్బుని, సంపదలను అన్నిటినీ చైతన్యపరిచి నాలోని దైవశక్తి ద్వారా, నాలోని నిధి నిలయం ద్వారా ఈ ప్రపంచంలో నిధులన్నీ నా వద్దకు వచ్చేలాగా ఏంజల్స్ ని, ప్రపంచ శక్తులను, ప్రపంచాన్ని చైతన్యపరిచి నా వద్దకు సులభంగా నీ ప్రేమను, నీ ఆశీస్సులను, ఈ సంపదలను, డబ్బుని, సమస్తాన్ని, శాంతిని, మానసిక స్థితిని, మానసిక మానసిక సంతోషాన్ని అన్నిటినీ నువ్వు వరాల జల్లు కురిపించినందుకు నీకు నా కృతజ్ఞతలు. Thank you, thank you universe, thank you so much అంటూ మనం ఎన్నిసార్లైనా ఉదయం నుంచి రాత్రి దాకా విశ్వానికి మీరేం చెప్పాలంటే మీకు ఏం కావాలి అది పొందినట్లు ఆ వాక్యాన్నే నూట ఎనిమిది సార్లు చెప్పాలి. ఇంకా బయట ప్రపంచాన్ని పట్టించుకోకూడదు, కంప్లీట్ గా మారిపోవాలి. ప్రేమ తత్వంతో, చిరునవ్వుతో మీ కళ్ళ ముందు మిమ్మల్ని ఎంతమంది విమర్శిస్తూ నెగిటివ్ వైపు లాగటానికి ట్రై చేస్తున్నా సరే రియాక్ట్ కావద్దు. ఎందుకంటే మీరు చేరే గమ్యానికి ఇవి ఆటంకాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అప్పులు తీర్చాలి, సమస్య నుంచి బయటపడాలి. చెడు శక్తులు ఏం చేస్తాయి? మీరు విశ్వశక్తికి thank you చెప్తున్నారు నూట ఎనిమిది సార్లు, మధ్యలో అవి అడ్డుకుంటాయి. ఎందుకు? అవి మిమ్మల్ని ఆహ్వానించి చెడు వైపు మళ్లించి మీ జీవితాన్ని కొలాప్స్ చేయడానికి. మంచి మార్గం వైపు వెళ్ళేటప్పుడు ఈ చెడు శక్తుల్ని మీరు పట్టించుకోవద్దు. అంటే ఇతర వ్యక్తులు మిమ్మల్ని ఇరిటేట్ చేస్తారు, ఇబ్బంది పెడుతుంటారు, ఈ మార్గం చాలా కష్టం అని చెప్పి వాటి వైపు మళ్లించుకోవటానికి ఆటంకాలు సృష్టిస్తూ ఉంటాయి. మీరు వాటిని మైండ్లోకి తీసుకోకూడదు. మీకేం కావాలో విశ్వశక్తిని అడగాలి. ఇవేవైతే నన్ను అడ్డుకుంటున్నాయో, యూనివర్స్ తో నేను కనెక్ట్ అవ్వకుండా అడ్డుకుంటున్న ఈ చెడుని తీసేస్తుంది యూనివర్స్. నితికా ఏంజల్ ద్వారా నన్ను ఈ సమస్య నుంచి విముక్తి చేస్తున్నందుకు thank you universe, thank you so much అంటూ కృతజ్ఞతలు చెప్తూ లాస్ట్ లో I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకోవటం ద్వారా ఈ అడ్డు తగులుతున్న చెడుని విశ్వశక్తి తీసేస్తుంది. శుద్ధి చేయటం, క్షమించబడటం అన్నమాట. మనం చేసిన పొరపాట్లన్నిటికీ కూడా ఈ హోపోనోపోనో ప్రేయర్ చెప్పుకోవటం ద్వారా అదంతా క్లీన్ అయిపోతుంది అనమాట. ఎవరైనా ఎప్పుడో ఏదో సందర్భంలో తెలియకుండా ఏదో జరుగుంటాయి, వాటన్నిటికీ హోపోనోపోనో చెప్పుకోవాలి. అప్పుడు శుద్ధి అయిపోయి మనకు కావాల్సిన వాటిని మనం రిసీవర్ గా మారుతాం అన్నమాట. అట్లా మీ ఆరోగ్యాన్ని, మీ ప్రేమని, మీ సంపదలు మీరు పొందాలని, మీరు మీ కుటుంబంలో మీ బిడ్డలు, మీ కుటుంబం అంతా కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బుతో, సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎప్పుడు పండగ వాతావరణంలాగా ఆ విశ్వశక్తి యొక్క ప్రేమను మీకు ఎప్పుడు కురిపించాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ విశ్వ మేధస్సుని ప్రత్యేకంగా మీ అందరి కోసం ఒక విశ్వ గురువుగా ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. మనం క్లాసెస్ గురించి చెప్పుకుంటే రేపు ఆదివారం విజయవాడలో ఇరవై ఒకటో తారీఖున కోటీశ్వర్ల క్లాస్ ఉంది. ఇది స్పెషల్ గా ఉంటుంది.
మైండ్ లో ఉన్నటువంటి బ్లాక్స్ అన్ని రిమూవ్ అయిపోవటానికి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఒక్కొక్కరితో పర్సనల్ గా మాట్లాడి వాళ్ళకున్న సమస్యలన్నిటికీ పరిష్కారాలు ఇచ్చి స్పెషల్ హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. అలాగే హైదరాబాద్ లో ఇరవై ఎనిమిదో తారీఖు సండే ఈ కార్యక్రమం ఉంటుంది. సేమ్ క్లాసు డిఫరెంట్ గా ఉంటుంది. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టే ముందు పాత గాయాలు, ఆ బ్లాక్స్ అన్ని కూడా రిమూవ్ అయిపోయి ఆ స్థానంలో మీరు కోరుకున్న డబ్బు, మీరు కోరుకున్న జాబు, మీరు కోరుకున్న బిజినెస్, అప్పుల నుంచి బయటపడడం, హ్యాపీగా హెల్తీగా ఆరోగ్యంగా ఉండటం, కుటుంబం అంతా కూడా కొత్త సంవత్సరంలో సంతోషాలు వెల్లి విరిసేలాగా ఆ పాత గాయాలు, ఆ పాత బ్లాక్స్ అన్ని రిమూవ్ చేసే కార్యక్రమం ఉంటుంది. ప్రత్యేకంగా హీలింగ్ ఉంటుంది. స్పెషల్ గా ఒక్కొక్కరితో మాట్లాడి వాళ్ళకున్న సమస్యలన్నిటికీ ఒక్కొక్క దానికి పరిష్కారాలు కూడా చెప్పి స్పెషల్ హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. అట్లాగే ఇంకా ప్రాక్టికల్స్ చేపించడం కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ముందుగా మీ పేరు నమోదు చేసుకోవాలి. అదేవిధంగా మనం one to one person classes కూడా కండక్ట్ చేస్తుంటాం. బిజినెస్ క్లాసెస్, ఇంకా సెలబ్రిటీ అవటానికి, రాజకీయాల్లోకి, ఇంకా అనేక రంగాల్లో మీకు ఏ రంగం ఇష్టమో దాంట్లోకి ఎలా వెళ్ళాలో ఈ స్పెషల్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.